ఏపీ వ్యాప్తంగా పోలీసులు కర్టన్ సర్చ్ నిర్వహిస్తున్నారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లా మైలవరం, ప్రకాశం జిల్లా పొన్నూరులో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టించవద్దని హెచ్చరించారు. రాజకీయ పార్టీలు సమన్వయం పాటించాలని సూచించారు. కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. రైట్, ఇక ఈ కర్టన్ సర్చ్ సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. Right Sambasivarao,
మొత్తంగా చూసుకోవచ్చు, పోలీసులు స్పెషల్ ప్రత్యేక సోదాలు నిర్వహిస్తా ఉన్నారు. ఎందుకంటే 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎన్నికల తర్వాత జరిగినటువంటి పరిణామాలని అధీనంలోకి తీసుకొని ఆ గతంలో జరిగినటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా ఎన్నికల కౌంటింగ్ సమయంలో అందరూ కూడా సమన్వయం పాటించే విధంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందుగా ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు ప్రత్యేక సోదాలు నిర్వహిస్తున్నారు. కార్డన్ సెర్చ్ పేరుతో ప్రతి చోట కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. అది ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాలో ఎక్కువగా కూడా ఈ సోదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మన గుంటూరు జిల్లాలో మనం చూసాం, ఉమ్మడి గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాలో అక్కడ జరిగినటువంటి దాడులు కానీ, అక్కడ జరిగినటువంటి హింసాత్మక ఘటనలు, ఒక సిట్ బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం అన్ని తెలిసిన అంశాలే. అప్పుడు కొన్ని మారణాయుధాలు కానీ, బాంబులు అట్లాంటి అంశాలు అన్ని కూడా గుంటూరు వచ్చినటువంటి నేపథ్యంలో అటువంటి ఏమీ రాకుండా కూడా పోలీసులు ముందస్తు చర్యలు చేపడతా ఉన్నారు. ఎందుకంటే ఎవరు కూడా ఆ రోజు గొడవలకు దిగొద్దు, కఠిన చర్యలు తీసుకుంటాం ఖచ్చితంగా అని చెప్పేసి ఇప్పటికే పోలీసులు చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తా ఉన్నారా, ఏం జరుగుతా ఉంది అనే అంశాలపై కూడా ప్రస్తుతం పోలీసులు అయితే పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. 4వ తారీఖు ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క సోదాలు నిర్వహిస్తా ఉన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుంటే ఈ యొక్క సోదాలని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లుగా పోలీసులు తెలుపుతా ఉన్నారు.
right, thank you Sambasivarao. Right, AP వ్యాప్తంగా పోలీసులు కర్టన్ సర్చ్ నిర్వహిస్తున్నారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లా మైలవరం, ప్రకాశం జిల్లా పొన్నూరులో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టించవద్దని హెచ్చరించారు. రాజకీయ పార్టీలు సమన్వయం పాటించాలని సూచించారు. కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు.
ఏపీ వ్యాప్తంగా పోలీసులు కర్టన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లా మైలవరం, ప్రకాశం జిల్లా పొన్నలూరులో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టించవద్దని హెచ్చరించారు. రాజకీయ పార్టీలు సమన్వయం పాటించాలని సూచించారు. ఇక కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. రైట్, ఇది అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. రైట్ హరీష్, చెప్పండి, ఇంకా కౌంటింగ్ 13 రోజులు మాత్రమే ఉంది. సో దీనివల్ల ఎలాంటి చర్యలు, ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు? అలాగే రౌడీ షీటర్లు ఎవరినన్నా అదుపులోకి తీసుకోవడం జరిగిందా?
ప్రస్తుతం ఏపీలో ఎన్నికలకు తర్వాత జరిగినటువంటి హింసాకాండ ఒక రకంగా సంచలనంగా మారింది. 3 జిల్లాల పైన ఈ ప్రభావం తీవ్రంగా ఉంది. 3 జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను కూడా కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకున్నటువంటి సంచలనమైనటువంటి నిర్ణయాలు కూడా వెలువడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవైపు రీపోలింగ్ లేకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగినప్పటికీ కూడా ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా సంచలనంగా మారాయి. ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం నేరుగా జోక్యం చేసుకోవడంతో పరిస్థితులంతా కూడా ఉద్రిక్తంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఘర్షణలు జరగకుండా ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగానే కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలతో అధికార యంత్రాంగం రంగంలో దిగింది. పూర్తిగా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు ముందు జాగ్రత్త చర్యగా అనుమానితుల్ని ప్రశ్నించడం, వారిని అదుపులో తీసుకోవడం, సంఘ విద్రోహ శక్తులు ఘర్షణలకు పాల్పడేటువంటి వారిని పిలిపించి వార్నింగ్ ఇవ్వడం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్ని జరుగుతున్నాయి. అందులో భాగంగానే పోలీస్ యంత్రాంగం కేంద్ర బలగాల సహకారంతో జిల్లాల్లో నియోజకవర్గాల వారీగా కూడా పరిస్థితులను అంచనా వేసుకుంటున్నారు. ముందు జాగ్రత్త చర్యగా తనిఖీలు కూడా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే కార్డన్ సెర్చ్లను కూడా నిర్వహిస్తున్నారు. భారీ ఎత్తున అనుమానితులు ప్రశ్నించడంతో పాటుగా ఎవరెవరైతే వాహనాలు వినియోగిస్తున్నారో ఆ వాహనాలు వినియోగిస్తున్నటువంటి వారి వివరాలు, వారికి సంబంధించినటువంటి పత్రాలకు సంబంధించి పత్రాలను కూడా పరిశీలిస్తున్నారు. సరైన పత్రాలు లేకపోతే కనుక అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశాలకు సంబంధించినంత వరకు కూడా పోలీస్ యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇందులో భాగంగానే కార్డన్ సెర్చ్ కార్యక్రమాలు నిర్వహించడం, మైలవరం నియోజకవర్గం, నూజివీడు, తిరువూరుతో పాటుగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో భారీ ఎత్తున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. పెద్ద ఎత్తున వాహనాలను తనిఖీలు చేశారు. సరైనటువంటి పత్రాలు లేనటువంటి వాహనాలను కూడా స్వాధీనం చేసుకుని అనుమానితులు ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. Regina.
Right, thank you Harish.